నెల్లూరులో మాజీ మంత్రులు కాకాని మీడియా సమావేశం నిర్వహించారు. నెల్లూరు డిప్యూటీ మేయర్, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ వైస్ చైర్మన్ ఎన్నికల్లో టీడీపీ తరఫున అభ్యర్థులను పెట్టుకుని గెలిపించుకున్నామని చెప్పే సత్తా కూడా ఆ పార్టీ నేతలకు లేదని అన్నారు. టీడీపీ తరఫున బీఫామ్ కూడా ఇవ్వడం లేదు. వైసీపీ విధానాలు నచ్చకపోవడం వల్ల టీడీపీకి మద్దతు ఇచ్చామని కొందరు కార్పొరేటర్లు చెప్తున్నారు. దమ్ముంటే పదవికి రాజీనామా చేసి టీడీపీ తరఫున గెలిచి చూపించాలన్నారు. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ నగరపాలక సంస్థ కార్యాలయానికి కూడా రాలేదు. టీడీపీ తరఫున అభ్యర్థులను గెలిపించుకున్నామని ఎమ్మెల్యేలు చెప్పలేకపోతున్నారన్నారు. రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాత్రం చంద్రబాబు, లోకేష్, పవన్లకు కానుకగా ఇచ్చామని చెప్తున్నారు. విప్ గురించి టీడీపీ నేతలకు తెలియదని, మూడింట రెండు వంతులు ఫిరాయిస్తే చట్టం వర్తించదని టీడీపీ నేతలు చెప్తున్నారు. కానీ ఈ చట్టానికి మూడో క్లాజులో చేసిన సవరణను టీడీపీ నేతలు మర్చిపోతున్నారన్నారు.
నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి డిప్యూటీ మేయర్ ఎన్నిక, దాంతోపాటు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి సంబంధించి ఇద్దరు మున్సిపల్ వైస్ చైర్పర్సన్ల ఎన్నిక జరిగింది. అయితే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏమిటంటే, కనీసం మేము తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని పెట్టుకున్నాము, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకున్నాము అని చెప్పుకోలేనటువంటి దీనస్థితి, దౌర్భాగ్యం ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకి దాపురించింది. ఇప్పుడు జరిగినటువంటి తంతు ఏమిటి అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైతే పోయారో వాళ్ళకి తెలుగుదేశం వాళ్ళు మద్దతు పలికారు. మా తరఫున అభ్యర్థి పోటీ చేశారని చెప్పుకోలేకపోయారు. నెల్లూరు నగర మున్సిపల్ కార్పొరేషన్లో కానీ, బుచ్చిరెడ్డిపాలెంకి సంబంధించినటువంటి ఇద్దరు డిప్యూటీ చైర్పర్సన్ల ఎన్నికలో కానీ ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ బీ ఫార్మ్ ఇచ్చింది, తెలుగుదేశం పార్టీ బీ ఫార్మ్ మీద గెలిచామని తెలుగుదేశం పార్టీ బీ ఫార్మ్ ఇచ్చేటువంటి సాహసం కూడా చేయలేకపోయింది. కొంతమంది మాట్లాడుతున్నారు, మాకు తెలుగుదేశం పార్టీ పట్ల మేము ఆకర్షితులమయ్యాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలు నచ్చలేదని. విధానాలు నచ్చనటువంటి వాడు ఈ పదవును కూడా వదులుకొని వెళ్ళిపోవాలి. ఈ పార్టీకి మేము ఈ పార్టీని తప్పుకున్నాం కదా, పార్టీ ద్వారా సంక్రమించినటువంటి పదవిని వదులుకొని మరలా నీకు ధైర్యం ఉంటే పోటీ చేసి గెలవగలిగితే శభాష్, వీడు ప్రజానాయకుడు, మరలా పోటీ చేశాడు, గెలిచాడు, వెళ్ళాడు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఓటు వేశాడు అనేటువంటి దానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫారం మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకొని గెలిచినటువంటి ప్రబుద్ధులు ఈరోజు ఫిరాయించి మేము వైస్ చైర్పర్సన్ ఎన్నికల్లో, డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో మేము తెలుగుదేశం పార్టీకి వంత కాగారు. అక్కడ హాల్లో దౌర్భాగ్యం ఏంటంటే, పాపం మా కార్పొరేటర్లు, మా సేనయ్య అడిగాడు. ఏమడిగాడు? అయ్యా మేము బొబ్బల సేనయ్య అడిగాడు. ఏమని అడిగాడు? అయ్యా మేము బీఫార్మ్ ఇచ్చాం ధైర్యంగా, ఎవడన్నా బీఫార్మ్ ఇచ్చాడా అంటే పాపం joint collector presiding officer B form Telugu Desam party వాళ్ళు ఇవ్వలేదని చెప్పలేకపోయాడు. అతను అదే దౌర్భాగ్యం. ఆ అంశాన్ని ఒక కార్పొరేటర్ అక్కడ ఉండేటువంటి సభ్యుడు లేవనెత్తే జాయింట్ కలెక్టర్కి రాసి ఇవ్వాలంట. రాసిస్తే జాయింట్ కలెక్టర్ రాసి ఇస్తాడంట మళ్ళీ తిరిగి వెనక నోటితో చెప్పడానికి.
అంటే నోటితో చెప్పడానికి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయని పాపం వాళ్ళు చెప్పుకోలేకపోయారు ఎమ్మెల్యేలు వాళ్ళు, మేము మా అభ్యర్థిని గెలిపించుకున్నామని చెప్పి వచ్చిన అయితే వాళ్ళు అడుగుతున్నారు, మీరు ఎవరిని గెలిపించారు, ఇండిపెండెంటే కదా అంటే, ఇండిపెండెంటా, ఓయమ్మా ఇండిపెండెంట్ అని చెప్తే ఏమో, లేదు మేము గెలిపించుకున్నామా, మేము ఒక ఆయన ఏమో మామూలుగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కాదు.